ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాబాగారి దయ వలన అందరూ కూడా ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఇది నీకు ఆఖరి అవకాశం తల్లి. నిన్ను చాలాసార్లు హెచ్చరించాను, అయినా కూడా నీ సాయి మాటను నువ్వును పెడచెవిన పెడుతున్నావు. ఇప్పటికైనా మేలుకో, లేదంటే సాయి కూడా నీ సహాయానికి రాడు బిడ్డ. జాగ్రత్త జాగ్రత్త, నువ్వు ప్రమాదంలో ఉన్నావు. నీ వాళ్లే, నీ అయిన వాళ్లే నిన్ను తొక్కాలని చూస్తున్నారు, నీ పతనానికి కారణమవుతున్నారు. నీ చుట్టూ మంచి వాళ్లతో పాటు చెడు వాళ్లకు కూడా చోటిచ్చావమ్మా నువ్వు. ఈరోజు వాళ్లే నీ పతనానికి కారణమవుతున్నారు. వారు ఎవరో తెలుసుకుని జాగ్రత్త పడు, ఇప్పుడే మేలుకో. నీ సాయి మాట నిర్లక్ష్యం చెయ్యకు, పెడచెవిన పెట్టకు. ఆ తరువాత సాయి నన్ను కాపాడు అంటే కూడా నేను కూడా ఏమీ చెయ్యలేని పరిస్థితి వస్తుంది. జాగ్రత్త బిడ్డ అంటూ ఈరోజు బాబాగారు అయితే మనకు తెలియని ఏదో ఒక సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. మరి బాబాగారి మాటల వెనుకున్న అర్థమేంటో, పరమార్థమేంటో బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందామా? మనిషి అని పుట్టాక ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, కష్టాలు వస్తూనే ఉంటాయండి. నిద్ర లేసినప్పటి నుంచి ఏదో ఒక కష్టము, బాధ అన్నది చుట్టుముడుతూనే ఉంటాయి. మనిషి జీవితమే అంతేనేమో కదా. కూడా ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఒక్కసారి ఇక్కడ కాల్ చేసి చూడండి, ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. ఈ గురూజీని చాలా మంచి రిజల్ట్ అయితే ఉందండి. చాలా మంది కూడా చెప్తున్నారు, గురూజీ గారి వల్ల మా ప్రాబ్లమ్స్ చాలా వరకు సాల్వ్ అయ్యాయి అంటూ. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టు చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా ఒక రకంగా వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చండి. ఇలాంటి సమస్యలన్నింటికీ కూడా పర్మనెంట్ సొల్యూషన్ అన్నది ఇస్తున్నారండి. ఫోన్ కాల్ ద్వారానే, పూజల ద్వారానే. ఎవరైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల ఇబ్బంది పడుతూ ఉంటే ఒక్కసారి ఇక్కడ కాంటాక్ట్ అయ్యి చూడండి. బిడ్డ జాగ్రత్త తల్లి, ఈ సాయి చెప్పే ప్రతి మాట కూడా నీ భవిష్యత్తు కోసమే చెప్తాడు, నీ మంచి కోసమే చెప్తాడు. ఎప్పుడు కూడా నా బిడ్డలు బాధలు పడకూడదు, నా బిడ్డలు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, నా బిడ్డల జీవితాల్లో ఏ కొరత, ఏ లోటు అన్నది ఉండకూడదు అనే చిన్న స్వార్థం కూడా సాయికి ఉంటుంది బిడ్డ. ఆ స్వార్థం వల్లనే తన బిడ్డలు ఎవరైనా కష్టంలో, బాధల్లో ఉన్నా, లేదా ప్రమాదంలో పడబోతున్నా, అపాయంలో చిక్కుకోబోతున్నా వెంటనే ఏదో ఒక రూపంలో వచ్చి హెచ్చరిస్తూ ఉంటాను బిడ్డ.
అదే విధంగా ఈరోజు నిన్ను కూడా హెచ్చరిస్తున్నా. నిన్ను ఇప్పటికే చాలా సార్లయితే హెచ్చరించాను. నీకు నా హెచ్చరిక, నా సందేశాలు అర్థం కాలేదు. అందుకే నేనే స్వయంగా ఈరోజు నీకు నేనే చెప్పబోతున్నాను. బిడ్డా, జాగ్రత్త. నీ చుట్టూ ఉన్న వాళ్ళతో జాగ్రత్త. నీతో మంచిగా ఉన్న వాళ్ళతో జాగ్రత్త. నీతో నవ్వుతూ మాట్లాడుతున్న వాళ్ళతో జాగ్రత్త. నీతో మంచిగా ఉండి నటిస్తున్న వాళ్ళతో జాగ్రత్త. అతి వినయం చూపించే వాళ్ళతో జాగ్రత్త బిడ్డా. వీటన్నింటి వెనుక ఒక కుళ్ళు, కుతంత్రం. నిన్ను ఎలాగైనా సర్వనాశనం చేసేయాలి, తొక్కేయాలి, పతనం చెయ్యాలి అన్న చెడు ఆలోచనలు, దుర్బుద్ధి అయితే లోపల పెట్టుకుని పైకి మాత్రం నీతో నటిస్తూ, నవ్వుతూ మాట్లాడుతున్నారు. అది నీకు అర్థం కావటం లేదు బిడ్డా. ఎందుకంటే నీది కల్మషం లేని మనసు. నీ మనసుకి కల్మషం అన్నది తెలీదు. కుళ్ళు, కుతంత్రం అనేది తెలీదు. కాబట్టి అందరినీ గుడ్డిగా నమ్మేస్తుంది, మోసపోతుంది. అలానే మంచి వాళ్ళతో పాటు చెడు వాళ్ళకు కూడా నీ పక్కన నువ్వు చోటిచ్చావమ్మా. వాళ్ళు చెడు వాళ్ళు చెడ్డవాళ్ళు అన్నది నీకు అర్థం కావటం లేదు. అలాగే నీ ఒక ప్రతి రహస్యాన్ని కూడా వాళ్ళు మంచి వాళ్ళే కదా! వీళ్ళు నా వాళ్ళే కదా! అనేసి వాళ్ళతో చెప్పుకుంటూ ఉన్నావు. వాళ్ళు నీ రహస్యాలు, నీ గుట్లో గుట్టు మొత్తం తెలుసుకొని పతనానికి కారణమవుతున్నారు. నిన్ను తొక్కేయాలని చూస్తున్నారు. జాగ్రత్త బిడ్డా. అందరూ కూడా ఒకేలా ఆలోచించరు కదా! నువ్వు ఎదగాలని, నీ మంచి కోరాలని, నీ బాగు కోరాలని, నువ్వు బాగుపడితే చూడాలి, సంతోషపడాలని ఎవరు అనుకోరు కదా! అలా ఎవరో నూటికి ఒక్కరో, ఇద్దరో అనుకుంటారు. ఇక మిగతా వాళ్ళందరూ కూడా నువ్వు ఎదుగుతున్న క్రమంలో నిన్ను చూసి ఓర్చుకోలేక నిన్ను చూసి ఈర్ష్య, అసూయ పడుతూ ఉంటారు. నిన్ను తొక్కి పెట్టాలని చూస్తూనే ఉంటారు. అది నీకు అర్థం కావటం లేదు. అందరినీ కూడా మంచివాళ్ళే కదని గుడ్డిగా నమ్మేస్తూ నీ ప్రతి ఒక్క రహస్యము వాళ్ళతో చెప్తున్నావు. నువ్వు ఏం చెయ్యాలనుకుంటున్నావు? ఏం చెయ్యబోతున్నావు? నా మనసులో ఆలోచనలు ఇలా ఉన్నాయి అన్న ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ దుర్బుద్ధి తెలియక వాళ్ళతోనే ప్రతి ఒక్కటి చెప్పుకుంటున్నావు నువ్వు. అంటే నీ గురించి వాళ్ళకు ఏమి తెలియకూడదో అలాంటి విషయాలు, అలాంటి రహస్యాలన్నీ నీ అంతట నువ్వే తీసుకెళ్ళి వాళ్ళకు ఇస్తున్నావు. వాటిని తీసుకుని వాళ్ళు నిన్ను ఇంకా, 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 ఇంకా నాశనం చెయ్యాలని నీ నాశనానికి ఒక పథకాన్ని రచిస్తున్నారు.
అతి మంచితనం కూడా ఒక్కొక్కసారి అంత మంచిది కాదు బిడ్డా. మంచితనం ఉండాలి. అతి మంచితనం ఉంటే నష్టపోతావు, మోసపోతావు, బాధపడతావు. మంచితనంగా ఉంటూ ఎవరు ఎలాంటి వాళ్ళు, నీతో ఎలా ఉన్నారు, వీళ్ళ వెనక ఏం ఆలోచిస్తున్నారు, ప్రతి ఒక్కటి ఆలోచిస్తేనే నువ్వు జీవితంలో ఎదగగలవు. బ్రతకగలవు. లేకపోతే ఇలాంటి వాళ్ళ మోసానికి బలైపోయి నీ జీవితం నాశనం చేసుకుంటావు బిడ్డా. జాగ్రత్త. వాళ్ళు ఎవరైనా అవ్వని, నీ వాళ్ళైనా అవ్వని, పరాయి వాళ్ళైనా అవ్వని, ఒక స్నేహితులవ్వని, నీకు తెలిసిన వాళ్ళవ్వని, నీతో వ్యాపారం చేస్తున్న వాళ్ళవ్వని, ఎవరైనా అవ్వని. నమ్మినట్టే ఉండి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది నువ్వు ప్రతి నిమిషం కనిపెడుతూ ఉండాలి. బిడ్డ, ఇలా ఎవరైతే నీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారో వారి ఆటలన్నీ నేను కట్టిస్తాను. నీ సాయి తండ్రి నీకు అండగా ఉన్నాడు. నీ సాయి ఎప్పుడూ కూడా నీ చుట్టూ ఏం జరుగుతోంది, నీతో ఉన్న మనుషులు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ మనస్తత్వం ఎలాంటిది, మంచివారా చె- కాదా అన్నది ప్రతి ఒక్కటి నీ సాయి గమనిస్తూ ఉంటాడు. ఏ కష్టము కూడా నీకు కలగకుండా, కష్టం అన్నది నీ వైపు కన్నెత్తి చూడకుండా కాపాడుకుంటాడు బిడ్డ నీ సాయి. భయపడకు. నీకు ఒక హెచ్చరిక మాత్రమే చేస్తున్నా. అందరినీ గుడ్డిగా నమ్మకు. అందరూ మంచివాళ్ళు కాదు, అందరూ చెడ్డవాళ్ళు కాదు. కాకపోతే అతిగా ఎవరిని నమ్మకు, నమ్మి మోసపోకు. నువ్వు జాగ్రత్తగా ఉండాలి అనే ఉద్దేశంతో నీ హెచ్చరిక అయితే నేను నీకు చేస్తున్నాను. కానీ నువ్వు భయపడకు బిడ్డ, నీ తండ్రి ఉన్నాడు. నీకు ఎవరైతే కీడు చెయ్యాలి, హాని తలపెట్టాలి అని చూస్తున్నారో వాళ్ళ ఆటలన్నీ నేను కట్టిస్తాను. నా బిడ్డకు రవ్వంత అపాయం కూడా కలగనివ్వకుండా నేను చూసుకుంటానని నీ సాయి నీకు మాటిస్తున్నాడు బిడ్డ. నువ్వు జాగ్రత్తగా ఉండు, ధైర్యంగా ఉండు. నీ పనిలో నువ్వు ముందుకు వెళ్ళు. విజయం నీదే. నీ సాయి నీకు అండగా, తోడు నీడగా ఉన్నాడు. నీ సాయి తోడు నీడగా ఉండగా నిన్ను ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. వాళ్ళ కుళ్ళు కుతంత్రాలు నీ దరిదాపుల్లే కూడా రావు, నిన్ను చేరుకోలేవు కూడా. నీ సాయి నీకు ఒక రక్షణ కవచంలా ఎప్పుడూ కాపాడుతూనే ఉంటాడు బిడ్డ. అది పగలైనా రాత్రైనా నువ్వు నిద్రపోయే సమయంలోనైనా చీమంత హాని కూడా నీకు జరగకుండా నేను చూసుకుంటాను, నేను కాపాడుకుంటాను, నిన్ను రక్షిస్తాను అంటూ నేను మాట ఇస్తున్నాను బిడ్డ. జాగ్రత్త అంటూ ఈరోజు బాబాగారైతే చాలా మంచి సందేశాన్ని ఇచ్చారండి. ఎందుకంటే మనలో కూడా చాలా మంది ఇలా మోసపోతూనే ఉంటాం. మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ మంచివాళ్లే, మంచివాళ్లే అనుకుంటూ మనం వాళ్ళతో చాలా బాగుంటాం. మన సీక్రెట్స్ అన్నీ చెప్పేస్తూ ఉంటాం. కానీ వాళ్ళేమో అదే ఇదిగా తీసుకొని మనల్ని దెబ్బ కొట్టడానికి చూస్తూనే ఉంటారు. లేదా మన గురించి చెడుగా చెప్పటం చేస్తూ ఉంటారు కదా! కాబట్టి బాబాగారు చెప్పినట్టు ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలండి. మరి ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. నచ్చితే గనుక మన సాయి బంధువులందరికీ షేర్ చేయండి. అలాగే ఎవరైతే నిరాశ నిస్పృహతో ఉంటారో వారికి మన వీడియోని షేర్ చేయండి. ఇక బాబాగారి మరెన్నో సందేశాలు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేచన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.